స్టాన్లీ యాప్ పేరుతో గిరిజనుల టార్గెట్ దోపిడీకి పాల్పడుతూ ఆన్లైన్ మోసగాళ్లు కోట చిట్టమూరు మండలంలో బరితెగిస్తున్న ఆన్లైన్ మోసగాళ్లు కూలీ నాలీ చేసుకుంటూ గిరిజనులు సొంత ఇల్లు కట్టుకోవాలని, ఆడపిల్లకి పెళ్లి చేసుకోవాలని, పిల్లల చదువు కోసం లక్షల రూపాయలు వడ్డీలకు తీసుకొచ్చి ఆన్లైన్ మోసగాళ్ల చేతిలో బలైపోతున్న గిరిజన కుటుంబం. కోట విద్యానగర్ ప్రకాష్ నగర్లో దాదాపు 50 కుటుంబాలు ఆన్లైన్ డబ్బులు కట్టి లక్షల రూపాయలు మోసపోయి లబోదిబోమంటున్నారు. అటు పోలీసులకు చెప్పుకోలేక, ఇటు అధికారులకు చెప్పుకోలేక, తెచ్చిన అప్పులకి వడ్డీ కట్టుకోలేక మనోవేదనతో అల్లాడిపోతున్న ప్రకాశం నగరం గిరిజన కుటుంబాలు ఆవేదన మన NLR live న్యూస్లో. మస్తానయ్య, రాయపు రాజేష్ వల్ల మేము ఆన్లైన్లో డబ్బులు కట్టామని చెబుతున్నారు. మీటింగులు పెట్టి మాకు కార్లు వచ్చాయి, బైకులు వచ్చాయి, లక్షల రూపాయల జీతాలు మాకు వచ్చాయని అమాయకులను మోసం చేసిన కోట్ల రూపాయలు దండుకొని పత్తా లేకుండా పోయారు మస్తానయ్య, రాయపు రాజేష్. వీరిద్దరిపై చర్యలు తీసుకోవాలని, పేద కుటుంబాలైన మమ్మల్ని ఆదుకోవాలని బాధితులు ఆందోళన చేపడుతున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట మండలం ప్రకాష్ నగర్లో ఈరోజు ఏదైతే ఉందో, గతంలో మనం ఎన్నో రోజులు కూడా చూసాం. ఏదైతే గతంలో కూడా ఎన్నో యాపులు సైట్ల పేరుతో కూడా కోట్ల రూపాయలు దండుకొని వెళ్ళిపోయిన పరిస్థితి కూడా చూసాం. అయితే ఈరోజు కోట మండలం ప్రకాష్ నగర్లో కూడా కొంతమంది గిరిజనులు ఉన్నారు. ఇది ఉదయం పోతే రాత్రి సాయంత్రం దాకా పనులు చేసుకొని కష్టార్జితం కూడా ఏదైతే 10 రూపాయలు సంపాదించుకున్నారో వాళ్ళ సొంతింటి కళ నెరవేర్చుకోవాలనే ఉద్దేశంతో కూడా కోట్ల రూపాయలు అప్పులు బొప్పులు తెచ్చి తండలకు తీసుకొచ్చి డబ్బులు ఖర్చు పెట్టి ఏదైతే ఈ యాపులు స్టాండ్ అంటే ఒక సైట్ అనేది ఉందో ఆ సైట్ని ఇన్స్టాల్ చేసుకొని ఆ సైట్లో డబ్బులు కట్టి లక్షలు కోట్ల రూపాయలు కూడా పోగొట్టుకున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉన్నారు. ఎంతోమంది బాధితులు కూడా 10 రూపాయలు 1000 రూపాయలు వేస్తే 2000 వస్తాయి, 2000 వేస్తే 5000 వస్తాయి, 5000 వేస్తే 50,000 వస్తాయి అనే గతంలో కూడా చాలా యాప్లు కూడా చూసావు. చాలామంది కూడా మోసం చేసిన పరిస్థితి కూడా చూసాం. అదే ఇక్కడ గిరిజనులు అంటే వీళ్ళకి ఇక్కడ అంతా కూడా చూస్తాం, ఏదైతే ఉదయం నుంచి కూడా సాయంత్రం దాకా పని చేస్తే కానీ వీళ్ళ పరిస్థితి కూడా ఉండే పరిస్థితి కూడా. అలాంటి వాళ్ళు కూడా ఈరోజు లక్షల రూపాయలు కూడా కట్టి మోసపోయిన పరిస్థితి. ఏంటంటారు, ఎందుకు మీరు ఈ పని ఎందుకు కట్టారు అంటారు?
ఇలాగ మా తమ్ముడు పెళ్ళి కానీ చెప్పి అప్పు తెచ్చి ఉన్న డబ్బులు దాంట్లో వేసాం సార్. దాంట్లో వస్తుందని చెప్పి అందరూ మమ్మల్ని నమ్మించి ఇట్టగా ఒక కొన్ని డబ్బులు అనేది అంత వేస్తే మీకు అంతంత వస్తుందని చెప్పి చెప్పారు. ఇలాగ తమ్ముడు తెచ్చిన డబ్బులు అని చెప్పి దాంట్లో వేసి కొన్ని రోజులు అనేది విత్డ్రా కాకుండా మనం వేసిన డబ్బులు విత్డ్రా కాకుండా ఆగిపోయినాయి. ఇట్లాగ అందరికీ కంప్లైంట్ ఇచ్చాము. ఏది మనకి
అంటే దేని ద్వారా డబ్బులు కట్టారు మీరు?
స్టాన్లీ యాప్ అనే ద్వారా కట్టాము. కట్టిన తర్వాత దాంట్లో వచ్చినాయి కొద్దిగా, దాంట్లో మళ్ళీ విత్డ్రా అనేది ఆపేశారు. ఆపేసిన తర్వాత మన డబ్బులు అంతా దాంట్లో
అంటే ముందు ఎంత కట్టారు, ఎంత వచ్చాయి?
ముందు అనేది ఫస్ట్ 11,000 కట్టాను సార్. 11,000కి 15,000 అనేది వచ్చింది. వస్తుందని చెప్పి మళ్ళీ 30,000 అని కట్టాం. దాని తర్వాత అది రాకుండానే మళ్ళీ 37,000 కట్టాం. మళ్ళీ దాన్ని కొద్దిగా అమౌంట్ ఒక 5,000 అనగా వచ్చిన తర్వాత మళ్ళీ 1 లక్ష.
మీరు ఎవరి ద్వారా కట్టారు?
మేము సూరెడ్డి శ్రీనివాసులు అనే ద్వారా ఆయన పేరు నుంచి కట్టాం. లింక్
మళ్ళీ ఏదైతే మీకు డబ్బులు రాలేదో తర్వాత మీరు ఆయన సంప్రదించారా? ఆయన అడిగితే ఏం చెప్పారు?
ఆయన అడిగితే నేను వేస్తున్నాను, నాదే డబ్బులు పోయింది, నేను వేరే వ్యక్తి కాడ నుంచి లింక్ చేసుకున్నాను, నాకు తెలియదు ఆ యాప్ గురించి, మీటింగ్లకు అనేది పోయి ఉన్నాను, ఆ మీటింగ్లో ఇలా చెప్పారు, నమ్మండి, మమ్మల్ని నమ్మండి, మేము ఆ యాప్ ద్వారా వచ్చినాము, మమ్మల్ని నమ్మి మీరు వేసుకోండి, ఇది పేదల కొరకే వచ్చిన యాపు, ఇలాగ రూపాయి వస్తుంది, మీ అప్పులు తీరుతాయి, మీ బాధలు తీరుతాయి, మీ కష్టాలు తీరుతాయి అని చెప్పి మమ్మల్ని నమ్మించి ఇంత అమౌంట్ అనేది వేసుకున్నాం సార్ యాప్.
ఇక్కడ ఏదైతే ఆ యాప్లో కూడా కొంతమంది ఏదైతే ఉందో వాళ్ళు కూడా చాలామంది కూడా మోసపోయిన పరిస్థితి. ఇక్కడ కొంతమంది బాధితులు కూడా ఉన్నారు. బాధితులు అడుగుతారు సార్, ఎందుకు మీరు ఈ యాప్ ఎవరు చెప్పారు, మీరు ఈ కట్టమని ఎవరు చెప్పారు, కడితే మీకు ఎవరు ఎంత వస్తాయని చెప్పారు?
సార్ నాకు ఆవుల సాయికృష్ణ ఇచ్చారు సార్ యాప్ లింకు. అప్పుడు వేసుకున్నాను సార్. 11,000 వేసాను, 11,000కు వచ్చింది. ఆ తర్వాత 33,000 వేసాను, 37,000 వేసాను, లక్ష వేసాను, 78,000 వేసాను, మళ్ళీ 30,000 వేసాను సార్. అక్కడి నుంచి విత్డ్రా అవ్వట్లేదు సార్.
అంటే ఎక్కడ మీకు ఏమన్నా మీటింగ్ ఏమైనా పెట్టి చెప్పారా, లేకుంటే మీరు ఈ యాప్ మీరే వాళ్ళు వచ్చి డౌన్లోడ్ చేశారా?
సార్ మీటింగ్ పెట్టారు sir. Kota ANR function hall, government hospital దగ్గర ఏఎన్ఆర్ ఫంక్షన్ హాల్ పెట్టి మాకంతా చెప్పారు సార్. అప్పుడు మాకు దాని మీద నమ్మకం వచ్చి వేసాం సార్. కానీ ఇప్పుడు మా డబ్బులంతా మోసపోయిన, న్యాయం చేయండి సార్.
అంటే ఎంత డబ్బులు మీరు కట్టేటప్పుడు అరే ఈ గతంలో కూడా చాలామంది మోసపోయారే ఈ యాప్లు అంటే ఈ అవగాహన మీకు లేదా?
అప్పుడు లేదు సార్ అవగాహన. ఆ మీటింగ్కి వెళ్ళాక మాకు దాని మీద నమ్మకం అవగాహన వచ్చింది సార్.
అంటే ఆ మీటింగ్కి వెళ్ళి ఆ మీటింగ్లో వాళ్ళు చెప్పిన మాటలు మీరు నమ్మారా?
నమ్మాము సార్.
ప్రూఫ్స్గా ఉన్నాయి సార్.
మొత్తం ఎంత కట్టారు మీరు?
సార్ 2,81,000 సార్.
ఇప్పుడు వాళ్ళని మళ్ళీ ఏమన్నా మీరు సంప్రదించారా?
లేదు సార్, వాళ్ళు మాకు కనబట్టలేదు సార్. వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఆచూకీ తెలియదు సార్.
ఇప్పుడు ఆ సైట్ పనిచేస్తుందా?
లేదు sir, web page not available అని వస్తుంది సార్ సైట్ ఓపెన్ చేస్తుంటే.
ఏంటి అసలు మీకు మీరేం కోరుకుంటున్నారు ఇప్పుడు?
సార్ నేను పూరి గుడిసెలో బతున్నాను సార్. ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఆ డబ్బులు అప్పులు తెచ్చి పెట్టుకున్నాను సార్. ఈ స్టాన్లీ యాప్ మీద వేసాను సార్. ఇప్పుడు అది మాకు డబ్బులు రాలేదు సార్, విత్డ్రా అవ్వట్లేదు సార్. అది మీరు న్యాయం చేసి మాకు ఇల్లు కట్టుకోవాలని ఉన్నాను సార్ నేను ఆ డబ్బులతో సార్.
ఇక్కడ మరి కొంతమంది కూడా బాధితులు కూడా ఉన్నారు. బాధితులను అడిగి కూడా తెలుసుకుందాం. అంటే ఏమండి అసలు ఎందుకని మీరు ఈ యాప్లో డబ్బులు కట్టాలనుకున్నారు? ఈ డబ్బులు కట్టిన తర్వాత కూడా ఈ గతంలో కూడా చాలామంది మోసపోయిన పరిస్థితి కూడా ఇవన్నీ మీకు తెలీదా?
మాకు ఇదివరకు ఒకసారి మోసపోయినాము. ఈసారి వాళ్ళ మీటింగ్ పెట్టి ప్రతి మనిషికి అవగాహన వచ్చే విధంగా మాకు చెప్పి చదువుకోలేని వాళ్ళని ఎక్కువ వాళ్ళు దగ్గర చేర తీసుకొని వీళ్ళ దగ్గర కట్టించారు. ఇక్కడున్న ప్రతి వ్యక్తి పనికి పోందే కానీ సాయంత్రానికి పూట గడవదు. ఇట్లాంటి వాళ్ళు 10 రూపాయలు 10 రూపాయలకు 10 రూపాయలు వస్తుందని ఒక ఆశతో వీళ్ళందరూ కట్టారు.
కట్టించిన వాళ్ళు మనుషులు కనబడటం లేదు. కట్టుకున్న ప్రతి ఒక్క వ్యక్తి అందరూ పూరి గుడిసెలో బతికే వ్యక్తులే, అందరూ ఒక అణగారిన కులానికి చెందిన వాళ్ళే.
అంటే ఏదైతే మా చదువు సంధ్య లేదు మాకు, అందుకని చెప్పి మమ్మల్ని కావాలి ఇలాంటి వాళ్ళని చూసుకొని మోసం చేస్తారంటారా?
అంతేనండి. ఒక నాగరికత తెలియని వ్యక్తుల్ని వాళ్ళ దగ్గర చేరదీసి వీళ్ళనైతే మోసం చేయొద్దు అని చెప్పి వాళ్ళు వీళ్ళు అట్లాంటి వాళ్ళు అందరినీ చేసి మోసం చేశారు.
అంటే మీటింగ్ పెట్టారు కదా, మీటింగ్లో ఏముంది మీకు చెప్పారు?
మీటింగ్ అంటే అందరూ పోలేదు సార్, కొంతమంది పోయారు. వాళ్ళు వచ్చి మాకు చెప్తే మేము నమ్మినాం, నమ్మి మేము కూడా కట్టినాం. మేమంతా వడ్డీలు తెచ్చి కట్టుకున్నాం సార్. కాబట్టి ఇక్కడున్న ప్రజలందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అసలు ఈ ముఖ్య కారణం ఎవరంటారు దీని మీద?
దీనికి రాయపు మస్తానే రాజేష్.
ఇప్పుడు వీళ్ళిద్దరిని మీరు ఏమన్నా అడిగారా?
వాళ్ళు ఇంతకుముందు అంతా ఫోన్లోనే కనెక్ట్ అయ్యేవాళ్ళు సార్. వాళ్ళు మేము అసలు మామూలుగా అయితే చూడలేదు, కొంతమంది చూసున్నారు. మేము వాళ్ళని నమ్మి మేము కట్టాం.
యాప్ల ద్వారా కానీ సైట్ల ద్వారా కానీ ఏదైతే ఏమో దాదాపు 10,000 కడితే 1,00,000 రూపాయలు వస్తాయి, నెల నెల 3,000 ఇస్తాము, 4,000 ఇస్తాము, తర్వాత మీకు అంతకు అంతకు రెట్టింపిస్తాం అనే పరిస్థితి కూడా గతంలో ఉంది. అవన్నీ కూడా గతంలో అవన్నీ కూడా ప్రజలు కూడా నమ్మని పరిస్థితులు అయితే ఈరోజు అయితే ఏదైతే ఈ గిరిజనులందరూ కూడా వీళ్ళకి చదువు ఎక్కువ తక్కువగా ఉంటుంది, విద్య కూడా తక్కువ ఉన్న పరిస్థితులు కూడా ఇలాంటి వాళ్ళు అయితే మోసం చేయొచ్చు అనే విధంగా కూడా ఈరోజు కొంతమంది. అసలు మీరు ఈ డబ్బులు కట్టేటప్పుడు కూడా ఎవరినైనా సంప్రదించారా?
ఎవరిని ఎవరిని మనం అడగలేదు సార్. మనకు ఓ రూపాయి వస్తుందని చెప్పి దాంట్లో నమ్మి వేసాము. మనైతే ఎవరిని అడగలేదు. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ యాప్ అనేది వేసుకుంటే అమౌంట్ అనేది వస్తుంది అని చెప్పి మమ్మల్ని నమ్మించారు. మేము చూసాము. చూసిన తర్వాత దాంట్లో అమౌంట్ అనేది బాగానే వస్తుంది. వాళ్ళకి విత్డ్రాలు అవునాయి, వాళ్ళకి శాలరీలు కానీ పడుతున్నాయి. అదంతా నమ్మి మేము వేసినాం. అంటే వీళ్ళే పాపం వీళ్ళు కంపెనీ ద్వారా నుంచి వచ్చిన వాళ్ళేమో, వీళ్ళకి అమౌంట్ పడుతుంది అని నమ్మి మేము పేదవాళ్ళు మాకేం వస్తుంది సార్, మాకు రూపాయి వస్తుందని మేము కూలి పనికి వెళ్తే ఒకరు 600 ఇస్తారంటే ఇంకొకరు 700 ఇస్తారంటే 700 కూలికి వెళ్తాం ఒక రూపాయి ఆశించి. అలాగే దీంట్లో ఎంతంత అమౌంట్ వస్తుందని తలకి మేము భయపడకుండా వేసేసాం సార్.
కోట మండలం ప్రకాష్ నగర్లో కూడా అంతా గిరిజనులందరూ కూడా కోట్ల రూపాయలు డబ్బులు కట్టి కూడా అలాగా వాళ్ళకు మోసపోయిన పరిస్థితి. గతంలో కూడా ఇట్లాంటి పరిస్థితి కూడా ఉండేది. కానీ ఏదైతే ఈ మోసగాళ్ళు అంటే చదువు సంధ్య లేని వాళ్ళని కూడా ఎక్కువగా టార్గెట్ చేస్తూ వాళ్ళందరూ కూడా డబ్బులు కూడా తీసుకొని మోసం చేసిన పరిస్థితి. ఏదైతే బాధితులపై వెంటనే చర్యలు తీసుకొని మాకు ప్రభుత్వం కానీ అటు పోలీసులు కానీ డబ్బులు ఇప్పించాల్సింది కూడా.